నా నేను చంద్రబాబు నాయుడు సార్ గారికి చెప్పాలనుకుంటున్నాను నేను సభ్యత్వం తీసుకున్నాను తెలుగుదేశం పార్టీలో నా పేరు మాధవి నేను కోడూరు నియోజకవర్గం నుంచి వచ్చాను మేము మొన్నంతా ఎలక్షన్ కోసము చాలా కష్టపడాము ఆయన జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు సార్ గారికి లోకేష్ సార్ గారికి పవన్ కళ్యాణ్ సార్ గారికి సిరసు వచ్చి నమస్కారం చేసి నా బాధ చెప్పుకుంటున్నాను దయచేసి నీకు తెలిస్తే నా బాధ తీరుస్తారని ఆశతో ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను అది సార్ లేకపోతే అది కూడా నాకు చేసేదానికి అవకాశం ఉండేది కాదు మీ కాడికి ఆఫీస్ కాడికి రావాలని నేను ప్రయత్నించినాను ఎన్నోసార్లు కానీ రాలేకపోయినాను వచ్చే అవకాశం లేదు నేను సార్ మీరు చంద్రబాబు నాయుడు సార్ గారు మీరు జైల్లో ఉన్నప్పుడు యాభై మూడు రోజులు సార్ నేను నిరాహార దీక్ష చేశాను సార్ మా ఊరు మొత్తం నియోజకవర్గం మొత్తం అందరిని జనాలు తీసుకుపోయి నిరాహార దీక్ష చేసి మీకోసం నేను ఎంతో కృషి చేశాను సార్ అయినా ఫలితం లేదు సార్ అదే కాకుండా సార్ బాబు సూర్టి భవిష్యత్ గ్యారెంటీ సూపర్ సిక్స్ అన్నీ కూడా నేను పల్లె పల్లెకి సార్ చలానుక ఎండనక వాననుక నాలుగైదు కార్లు జీవులు పెట్టుకొని ప్రతి పల్లికి అడవిలో కూడా పోయి సార్ మీకు జరిగిన అన్యాయం ఇంటి ఇంటికి పోయి చెప్పాను సార్ సార్ని మనం ఎట్ట తిరిగి గెలిపించుకోవాలా సార్ జైల్లో నుంచి బయటకు రావాలంటే మనం అందరం బోటేసి సార్ని గెలిపించుకొని మనం బయటికి తెచ్చుకోవాలంటే ప్రతి ఒక్క ఇంటింటికి పోయి సార్ తెల్లవారుజామున మళ్ళీ వాళ్ళు పనులకు పోతారని అన్ని ప్రోగ్రాములు చేశాను సార్ నేను మాకు టికెట్ ఇస్తారని తెలుసుకున్న వేమన సతీష్ గారు సార్ వేమన సతీష్ గారు మాకు మేము ఇవన్నీ చేస్తున్నాం కదా సార్ అవి తెలుసుకున్న వేమన సతీష్ గారు మా దగ్గరకు వచ్చి నాకు చంద్రబాబు నాయుడు సార్ గారు తెలుసు లోకేష్ సార్ గారు తెలుసు భువనేశ్వరమ్మ గారు తెలుసు అందరూ తెలుసు అని చెప్పి మమ్మల్ని నమ్మబలికిచ్చి మాతో నిజంగానే టికెట్ ఇప్పిస్తాడని ఆశతో మేము పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తి అంతా ఉంటే అదంతా అమ్ముకొని అక్కడ ఇక్కడ అప్పులు చేసుకొని రైతుల దగ్గర అప్పులు చేసుకొని మొత్తం ఏడు కోట్లు జమ చేసి సతీశన్ను గారు చెప్పిన మాటలు విని ఇచ్చాం సార్ ఇచ్చాం సార్ మేము చేసిన కష్టము కావాలంటే సార్ కోడూరు నియోజకవర్గం మొత్తం అడిగి కనుక్కోడు సార్ సింగల్ రాయడు సార్ని అడగండి జగన్మోహన్ రాజు సార్ గారు ఉన్నారు కదా ఇప్పుడు ఆయన కూడా అడగండి ఇసుమా నాయుడు సార్ని అడగండి ప్రతి ఒక్కరిని సార్ తెలుగుదేశం నాయకులు ఎవరు అందరిని అడగండి సార్ మాకు జరిగిన అన్యాయం ఇది నిజమా అబుద్ధం అని తెలుసుకొని మాకు న్యాయం చేయండి సార్ మేము మొత్తం డబ్బులు పోగొట్టుకున్నాం ఇల్లు కూడా అమ్మేసుకొని నటు రోడ్లో పడున్నాము సార్ ఇప్పుడు మేము అది అడుగుదామని చెప్పి మేము తెలుగుదేశం పార్టీకి పోతుంటే సార్ మమ్మల్ని అడ్డగించి మమ్మల్ని దాని కార్ మీద నెంబర్ కూడా లేదు సార్ దాంట్లో నన్ను నా భర్తను వేసుకొని తీసుకొని పోయినారు సార్ మమ్మల్ని సార్ కాడికి వచ్చి మేము కేసు పెట్టి మా పిల్లలు వచ్చి సార్ చెప్తే అప్పుడు మా సార్ ద్వారా మేము బయటకు వచ్చినాం సార్ ఈరోజు సార్ లేకపోతే మేము లేవు సార్ అందుకని నేను ఇప్పుడు సార్ ఆశ్రయించడం ఎందుకంటే మాకు న్యాయం జరగాల మేము చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి పోయేదానికి ఆస్కారం లేదు మొత్తం ఎక్కడ చూసినా ఆయన మనుషులే సార్ నాకు ఆయన ఇప్పుడు డబ్బులు అడుగుతుంటే సేమ్ ఇదే ఫోటోలు పెడతాడు సార్ మాకు ఇదే ఫోటోలు పెట్టి నాకు వీళ్ళందరూ తెలుసు నాకు పోలీస్ ఆఫీసు కూడా మా మామ మీరు ఏదన్నా చేస్తే ఇట్లా డబ్బులు ఇవ్వాలని నన్ను ఇది చేస్తే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్ నేను నా పిల్లలు మేమంతా ఇంటి పట్టలు లేకుండా ఎక్కడో తలదాచుకుంటున్నావు సార్ దయచేసి మాకు న్యాయం చేయండి సార్ చంద్రబాబు నాయుడు సార్ గారు పవన్ కళ్యాణ్ సార్ గారు లోకేష్ సార్ గారు మాకు న్యాయం చేయండి సార్ ఈ సతీష్ అనే అతని ఈ సతీష్ అనే అతన్ని సార్ ఈ సతీష్ అనే అతని దగ్గర నుంచి మా ప్రాణరక్షణ దయచేయండి సార్ మాకు మా డబ్బులు మాకు ఇప్పిండి సార్ ఇంతకన్నా నేను ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నాను సార్ దయచేసి మాకు న్యాయం చేయండి సార్ నాకు టికెట్ ఇద్దే మా ఊరంతా వచ్చి ధర్నా చేస్తా అన్నారు సార్ కానీ తెలుగుదేశం చెడ్డ పేరు అవుతుందనే ఉద్దేశంతో అందరిని ఆపాను సార్ నేను పొద్దున్న తెలుగుదేశాన్ని సార్ని ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈ నాకు జరిగింది అన్నయ్య మా ఊర్లో కూడా తెలియదు సార్ తెలిస్తే మీ ఆఫీస్ దగ్గరికి వచ్చి ధర్నా చేసి అక్కడే నేను కూడా అక్కడే చనిపోతాను సార్ నాకు ఈ న్యాయం జరగకపోతే నాకు పరిస్థితి అదే సార్ సార్ దయచేసి నాకు న్యాయం చేయండి సార్ ఈ సతీష్ అన్న మా ప్రాణాలు కాపాడండి నా బిడ్డలకు రక్షణ కల్పించండి మా డబ్బులు మాకు ఇప్పించండి సార్ ప్లీజ్ చేతులు ఎత్తి నీకు నమస్కారం చేస్తున్నా సార్ మమ్మల్ని జైల్లో పెట్టి మమ్మల్ని కన్నా సార్లు పెడుతున్న ఈ సతీష్ గారిని మందలించి మా డబ్బులు మాకు ఇప్పించండి సార్ ప్లీజ్ పార్టీ కోసం ఇంత చేసినా మాకు ఏమి ఏం అసలు ఎంత కష్టపడ్డామో కోడూరు నియోజకవర్గం మొత్తం అడగండి సార్ ఇంత కష్టపడి ఇంత చేసి ఈ రోజు మేము ప్రాణాలు కాపాడుకోవడానికి మేము ఇచ్చిన డబ్బులు అడిగిన దానికి మమ్మల్ని ఈ విధంగా చిత్రహింస పెడుతున్నారు సార్ మేము ఏం చేయలేని దిక్కలేని స్థితిలో ఉన్నాము సార్ దయచేసి వీడియో మిత్రులందరూ అందరు అన్నగారు మీకు నమస్కారం చేస్తున్నాను ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరేటట్టుగా నాకు జరిగిన అన్యాయం జరగకుండా ఏ నాయకులకు జరగకుండా ఏ ఆడబిడ్డకు జరగకుండా దయచేసి మీరే తిని నాకు న్యాయం చేసేట్టుగా చేస్తారని మీ సీట్ పాదాలు పట్టుకొని అడుగుతున్నాను అన్న సార్ టికెట్ ఇప్పిస్తానని చెప్పి ఇప్పించుకున్నారు సార్ సతీష్ అన్న గారు ఇప్పుడు అడుగుతా అంటే సార్ ఫోన్లు చేస్తే రిప్లై ఇవ్వడం లేదు సార్ వాళ్ళ అనుచరులతో చంపేస్తాను అది మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్ క్యాష్ రూపంలో ఇచ్చామన్నా మళ్ళీ యాభై లక్షలు మాత్రం ఆయన ఏదో భూమి కొనుక్కుంటే ఆయనకు వాళ్ళ భూమి కొన్న దానికి డౌన్ పేమెంట్ వేయమంటే వేసామన్నా యాభై లక్షలు వేసినట్టు ప్రూఫ్స్ ఉన్నాయి అవి డబ్బులు ఇచ్చింది మాకు మేము ఇప్పుడు ఆస్తులు కొన్నాం కదా మేము అమ్ముకున్నాం కదన్న ఆస్తులు మా అవన్నీ ఇల్లు స్థలాలు అన్నీ అమ్ముకున్నాం కదా మేము అమ్ముకొని ఇచ్చిన డబ్బులు ఆ నెలలో రెండు మరో నెలలోనే అతను ఆస్తులు కొన్నాడు మొత్తం మా ఆయనకు ఇవన్నీ ఇట్లా చేసి ఇదంతా చేసి మా ఆయనకు కూడా హెల్త్ బాగాలేదు నా లివరు కిడ్నీ అన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి సిఎంసిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు